Cine character artist fish Venkat ఆరోగ్య విషయంలో స్టార్ హీరో ప్రభాస్ స్పందించి యాభై లక్షల ఆర్థిక సాయం ఇస్తామని వచ్చిన వార్తలలో నిజం లేదని, అవన్నీ ఫేక్ న్యూస్ అంటూ ఫిష్ వెంకట్ భార్య సువర్ణ అన్నారు. ఇప్పటికైనా సినీ పెద్దలు చిరంజీవి ముందుకు వచ్చి ఫిష్ వెంకట్ని కాపాడాలని, సినీ హీరో ప్రభాస్కి ఈ విషయం తెలియకపోవచ్చని, తెలిస్తే ప్రభాస్ స్పందించి ఫిష్ వెంకట్ ఆరోగ్యానికి సహకరిస్తారన్న ఆశాభావంతో ఉన్నామని కుటుంబ సభ్యులు పేర్కొన్నారు.
ఫోర్ డేస్ నుంచి లేవలే అంకుల్. ఇవాళ మాట్లాడిండు డాడీ.
తర్వాత వస్తారండి, తర్వాత వచ్చేసండి.
నమస్కారం అండి, నా పేరు సువర్ణ, ఫిషింగ్లో భార్యని మాట్లాడుతున్నాను. ఆయన హెల్త్ బాగాలేదు, నాలుగు సంవత్సరాల నుంచి కిడ్నీలు లేవని చెప్పారు. కంపల్సరీ ఆపరేషన్ చేసుకోవాలని చెప్పారు.
ఏ డాక్టర్లు ఏమంటున్నారా?
అదే వాళ్ళు చెప్పారు ఒక యాభై లక్షల దాకా అవుతాయి అని చెప్పారు.
ఎంత ఖర్చు అవుతుందని చెప్తున్నారు?
మా దగ్గర అంత బడ్జెట్ లేదు ఇప్పుడు.
ఎవరైనా మీకు సాయం చేస్తారా? ఫోన్ చేశారా?
చేయలే ఇంతవరకు ఎవరూ చేయలేదు మాకు, ఎవ్వరూ చేయలేదు, ఎవ్వరు చేయలేరు.
ప్రభాస్
ఇప్పటిదాకా మాకు ఇంకా అసలు ఫోనే రాలేదు మాకు అసలు.
ప్రభాస్ యాభై లక్షలు ఇస్తున్నట్టు ప్రచారం జరుగుతుంది బయట, నిజమేనా?
అట్లా వస్తే అట్లా వస్తే మేము ఇక్కడ హాస్పిటల్ ఆయన చెప్పిన హాస్పిటల్కి పోతాం కదా మేము. ఇప్పుడు మాకు వాట్సాప్లో చాలా మంది పెట్టారు ప్రభాస్ ఇట్లా చేసిందంట కదా, అసలు మాకు అట్లాంటి ఫోన్లే రాలేవని చెప్పి మేము.
మీ కూతురు ఫోన్ వచ్చిందని చెప్పేసి వైరల్ అవుతుంది, నిజమేనా?
మా కూతురు కూడా ఈడనే ఉంది, మా కూతురు కూడా ఈడనే ఉంది. మేమే షాక్ అవుతున్నాం, అది ఏంది అసలు ఎవరు ఇచ్చారని ఇట్లా పెట్టారని మేము ఇప్పుడు చూసి మేము అదే షాక్ అవుతున్నాం.
ఇప్పుడు డాక్టర్లు ఏమంటున్నారు?
కంపల్సరీ కిడ్నీ మార్చుకోవాల్సింది అంటారు ఆయన. ఆరు రోజులనే దొరుకుతురు చెప్తురు కానీ పైసలు అడుగుతురు వాళ్ళు కూడా.
డోనర్ దొరికారా మరి?
చాలా మంది వస్తురు, పైసలు అడుగుతురు. ఇప్పుడు ఫోన్ చేసిన ఆయన్ని కిడ్నీ ఇస్తాను ముప్పై లక్షలు అడుగుతున్నారు.
సరే సరే.
నా పేరు పవన్. మా ఇప్పుడు హాస్పిటల్లో ఉంది మా బాబాయ్. హెల్త్ కండిషన్ అస్సలు బాగాలేదు, సిచ్యువేషన్ చాలా క్రిటికల్గా ఉందని డాక్టర్ చెప్పారు. ఇక్కడికి వచ్చి వన్ వీక్ అవుతుంది. చాలా ఇన్ఫెక్షన్ ఉంది బాడీలో. కిడ్నీస్ ఖచ్చితంగా ఒక కిడ్నీ మాత్రం ఖచ్చితంగా వాంటెడ్గా వేస్తేనే ఆయన రికవర్ అవుతాడు అని చెప్పేసి అన్నారు.
ఇప్పుడు ఈ మధ్య కొంచెం న్యూస్ అది ఒకటి ప్రభాస్ అన్నది స్ప్రెడ్ అవుతుంది. అది ప్రభాస్ అన్న ఫిఫ్టీ ల్యాక్స్ ఇస్తా అన్నాడు అని చెప్పేసి అది ఒకటి ఫేక్ న్యూస్ అండి. ఈ విషయం అన్నకు కూడా తెలుసో తెలియదో తెలియదు ప్రభాస్ అన్నకు. ఒకవేళ అట్లా అట్లా స్ప్రెడ్ అయినా కూడా అన్న దాకా పోయి అసలు మాకు హెల్ప్ జరిగేది ఉంటే బాగుంటుంది. ఇట్లాంటి ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయడం వల్ల మిగతా వాళ్ళు ఎవరన్నా సహాయం చేద్దాం అనుకున్న వాళ్ళు కూడా అంత పెద్ద స్టారే చేసిండు ఇక వాళ్ళకి ఏంటి అని చెప్పేసి ఒక ఒపీనియన్కి వచ్చి ఆగిపోతున్నట్టున్నారు మేబీ. అది ఒక ఫేక్ న్యూస్ అండి. అట్లాంటిది అట్లాంటిది మాకు ఎవరు కాల్ చేయలేదు, ఎవరు హెల్ప్ చేయలేదు. ఇప్పటికీ మేము స్టిల్ now ఇంకా ఎవరన్నా ముందుకు వస్తారు దాతలు, ఎవరన్నా హెల్ప్ చేస్తారు అని చెప్పేసి చూస్తున్నాం. ఇండస్ట్రీ పెద్దలు బాబాయ్ అందరితో పాటు యాక్టింగ్ చేసిండు, పెద్ద టాప్ మోస్ట్ హీరోస్ అందరితోటి యాక్టింగ్ చేసిండు. వాళ్ళ దాంట్లోకి వెళ్ళి ఎవరో ఒకరు స్పందించినా కానీ మా బాబాయ్ మాకు మళ్ళీ తిరిగి వస్తాడు, మళ్ళీ మీతో పాటు యథావిధిగా యాక్టింగ్ చేస్తాడని చెప్పేసి కోరుకుంటున్నాం. దయచేసి ఎవరన్నా ముందుకు వచ్చే వాళ్ళు ఉంటే, సాయం చేసే వాళ్ళు ఉండేది ఉంటే రండి ప్లీజ్.